హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు నేను chicken tangdi kebab చేసి చూపించబోతున్నాను. ఫస్ట్గా ఒక బౌల్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ పెరుగు, 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, అలాగే కొంచెం కసూరి మేతి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని యాడ్ చేసుకున్నాను. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకున్నాను. మంచిగా కలుపుకోవాలి, ఎలాంటి ఉండలు లేకుండా కారం, పెరుగు, ఉప్పు, పసుపు అన్నీ మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ ఉప్పును కూడా యాడ్ చేశాను. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే మళ్ళీ మీరు కావాలంటే యాడ్ చేసుకోండి. సో ఇదైతే మంచి ఫైన్ పేస్ట్గా నేను చేసుకున్నానండి. చూడండి ఎలా పేస్ట్గా వచ్చిందో. సో ఇలా మనం మంచిగా మిక్స్ చేసుకున్నాక ఇక్కడ కొంచెం పుదీనానైతే యాడ్ చేస్తాను. పుదీనా మంచి ఫ్లేవర్ని మనకి ఇస్తుంది అండ్ స్మెల్ని కూడా. అలాగే 1.5 టేబుల్ స్పూన్ చికెన్ మసాలాని అయితే నేను యాడ్ చేశాను. చూడండి, ఈ చికెన్ మసాలాని మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఇక్కడ నేను కలర్ అయితే యాడ్ చేయలేదండి, కలర్ అవాయిడ్ చేశాను. సో మీకు కలర్ కావాలనుకుంటే యాడ్ చేసుకోండి, నాకైతే యాడ్ చేసుకోను. చూడండి, ఇక్కడ పీస్ తీసుకున్నాను నేను, చికెన్ పీసెస్ ఇలాగా మిడిల్లో కట్ చేసుకున్నాను. సో కట్ చేసుకోవడం వల్ల మనం పూసే పేస్ట్ అంతా మంచిగా ముక్కలోకి బాగా పడుతుంది. చూడండి, ఇలాగ మంచిగా 2 సైడ్స్ మనం ఈ పేస్ట్ని మిక్స్ చేసుకుందాం. ఇలా ఫైన్గా మనం మిక్స్ చేసుకోవాలి. చూడండి, రెండు పక్కల మంచిగా పేస్ట్ అనేది మనకు కలిపేలాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఈ పీస్ని కూడా నేను ఇంకో పీసెస్ని కూడా యాడ్ చేసుకున్నాను. సో ఆ పీస్ని కూడా తీసుకున్నాను. తీసుకొని దానికి ఆ పేస్ట్ని కూడా ఆ పేస్ట్ని ఆ పీస్కి కూడా మంచిగా పట్టించానండి. చూడండి, ఇక్కడ 2 పీసెస్ తీసుకున్నానండి నేను, chicken pieces, leg pieces. So ఇలాగ మంచిగా యాడ్ చేసుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. సో సెకండ్ పీస్కి కూడా నేను అలాగే మిక్స్ చేస్తున్నాను. ఈ ముక్కని ఆ పేస్ట్లోకి మిక్స్ చేస్తున్నాను. మా పేస్ట్ అంతా చేత్తో మనం ముక్కకి పట్టేలాగా మంచిగా యాడ్ చేసుకోవాలి. సో ఈ పేస్ట్ని మొత్తం యాడ్ చేసుకున్నాక నేనైతే 2 పీసెస్ తీసుకొని ఈ పేస్ట్ అంతా మొత్తం దానికైతే పేస్ట్ చేశాను. మీరు కూడా ఇలాగా పేస్ట్ టెక్స్చర్ని మీకు ఎలా కావాలో అలా చేసుకోవచ్చండి. ఇలా చేసుకున్న తర్వాత నేనైతే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా మిగిలి ఉన్న పేస్ట్ని కూడా ఈ ముక్కలకి పైనంతా మంచిగా రుద్దానండి. చూడండి, ఇలాగా మంచిగా మనం ముక్కలన్నిటికీ పట్టేలాగా రుద్దుకొని ఒక చూడండి, మంచిగా యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ ఆల్ నాకైతే పేస్ట్ అంతా మంచిగా సరిపోయిందండి. మనకి ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో చేసుకోవచ్చు. ఇలా తీసుకొని ఇలా చేసుకోవచ్చు అండి. 4 పీసెస్ తీసుకుంటే 4 పీసెస్కి ఎంత పేస్ట్ అనేది మనకు అవసరమో అంత చేసుకోవచ్చు అండి. సో అలాగా నేను మొత్తం ఈ పేస్ట్ని యాడ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని ఈ 2 పీసెస్ని ఒక బౌల్లో తీసుకొని పెట్టేసుకున్నాను. ఇలా నేను 4 అవర్స్ దీనికైతే రెస్ట్ ఇచ్చానండి. 4 అవర్స్ తర్వాత చూడండి, ఈ ముక్కలకి ఈ పేస్ట్ అంతా మంచిగా పట్టిపోయింది. ఇలాగా కొంచెం పేస్టీ పేస్టీగా అట్లాగా లూజ్గా ఉండింది, కానీ ఇప్పుడు ముక్కలకి అనేది మంచిగా పట్టిపోయింది. ఇలాగ ఒక ప్యాన్ తీసుకున్నానండి. ప్యాన్ తీసుకొని ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఈ 2 చికెన్ పీసెస్ ముక్కలు, లెగ్ పీసెస్ ముక్కలు యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఈ ముక్కలు ఈ ఆయిల్ యాడ్ చేసుకున్నాక మంచిగా ఫ్రై అయిపోతాయండి. చూడండి, నేను ఇంకో సైడ్ తిప్పాను. సో బోత్ సైడ్స్ మనకు మంచిగా ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. చూడండి, పేస్ట్ అనేది ఊడైతే అంతగా రావట్లేదు. సో ముక్కలకి పేస్ట్ అనేది బాగా పట్టేసింది. చూడండి, నాకైతే ఇలాగా chicken tangdi kebab ready అయిపోయిందండి. సో మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలకి కూడా పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. నాకైతే సూపర్గా వచ్చిందండి chicken tangdi kebab. అంత 4 సైడ్స్ అనేది బాగా ఫ్రై అయిపోయింది. సో మంచిగా ఫ్రై అయ్యి ఇది ఇలాగే తినేయచ్చు, లేకపోతే పప్పన్నంలో అలా నంచుకోవచ్చు. సో నేనైతే ఈ పీసెస్ని ఇలానే. నచ్చిందా మీకు వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.